VDL Nayak ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మీ అందరికీ నేను ఒక ప్లేస్కి తీసుకెళ్తానండి. అందరికీ తెలిసిందే, ఇది మరీ ఆడవాళ్ళకి సంబంధించింది కాబట్టి బాగా ఎంజాయ్ చేస్తారు. చూడండి, ఇక్కడ దేవుడికి సంబంధించిన సామాన్లు. వచ్చేది దీపావళి కదా, సో ఇది సంతలో చేసాము. ఇదంతా బుధవారం సంత అండి. చూపించడానికి నాకు ఇంకా అవకాశం బాగా కుదరలేదు. అయినప్పటికీ కొంచెం వరకు బాగానే నేను కవర్ చేశానని అనుకుంటున్నాను. ఏమైనా తప్పు ఉంటే కనుక కామెంట్ చేయొచ్చండి. మా కోడలు, మా మనవరాలు చూస్తున్నారు ఇంకా ఏం కావాలి అని. ఏదో కనిపించిన దాన్ని బట్టి కొంచెం కొంచెం తీసుకున్నాము. చాలా వరకు ఐటమ్స్ ఇంట్లో ఉన్నాయి. అయినప్పటికీ మన ఆడవాళ్ళం కదా, ఏది చూసినా అది కొనాలనిపిస్తూ ఉంటుంది. ఇదిగోనండి, ఇక్కడ చీపుర్లు అని చెప్పి తీసుకున్నాను. జత 40 రూపాయలకి ఇచ్చారు. ఇందులోను కూడా చిన్న మోసం అయిపోయింది నాకు. రెండు చీపుర్లు తీసుకున్నాను, ఒక చీపురు పోయింది. ఆ చీపురు కూడా ఒక అమ్మాయి లేపేసింది. చాలా కామెడీ అనిపించింది. ఏం చేస్తాం, తప్పదు, వదిలేయాల్సిందే. ఇంకా ఏం తీసుకోవాలో తెలియలేదు. లాస్ట్కి చూసాము, దీపాలు తీసుకున్నాము. తర్వాత లక్ష్మీదేవికి దీపాలు పెట్టడం కోసమని ముగ్గులో అవి ఒకటి తీసుకున్నాము. ఒక బీడ్స్ చైన్ ఒకటి తీసుకున్నాం. ఇగో ఈ బాబాయ్ దగ్గర ఎప్పుడు రావటం వెళ్ళటం, రేట్ కుదరదు. ఫైనల్గా ఈరోజు రేట్ సెట్ చేసుకున్నాము. అనుకున్న చైన్ అలా తీసుకున్నాం. ఏదైతేనేమి మా కోడలు అనుకున్నవన్నీ సాధించింది ఈరోజు. ఇదిగో రెండు దీపాలు తులసి కోట దగ్గరికి. ఇదేమో బీడ్స్ చైన్. ఇవేనండి ఈరోజు వీడియో. నచ్చిందని అనుకుంటున్నాను. బాయ్.